karna పాండవసేనలో ప్రవేశించి బాణాలను వేస్తూ ప్రభద్రకులలో శ్రేష్ఠులైన 77 మంది వీరులను హతమార్చాడు. తర్వాత మంచి పుంకాలు కలిగిన పదునైన 25 రెల్లుకాడల బాణాలతో పాంచాలులను 25 మందిని చంపాడు. తర్వాత శత్రు శరీరాలను చీల్చివేసే బంగారు పుంకాలు కలిగిన బాణాలతో karna చేది దేశీయ వీరులను వేల మందిని చంపాడు. యుద్ధభూమిలో ఈ విధంగా మానవాతీతమైన వీరకృత్యం చేస్తున్న karna పాంచాలురు చుట్టుముట్టారు. అప్పుడు రణక్షేత్రంలో ధర్మాత్ముడు వైకర్తనుడైన ఆ karna తట్టుకోవడానికి వీలు కాని బాణాలను 5ంటిని సంధించి భానుదేవుడు, చిత్రసేనుడు, సేనాబిందువు, తపనుడు, శూరసేనుడు అనే 5గురు పాంచాల వీరులను వధించాడు. బాణాలతో పాంచాల శూరులు యుద్ధంలో హతులు కాగా పాంచాల సేనలో మహత్తరమైన హాహాకారాలు కలిగాయి. 10 మంది పాంచాల రథికులు మళ్ళీ చుట్టుముట్టగా karna వారిని బాణాలతో సంహరించాడు. జయించటానికి వీలు కాని karna పుత్రులు, ఆయన రథచక్ర రక్షకులు అయిన సుషేణ, సత్యసేనులు ప్రాణాల మీద మోహం వీడి యుద్ధం చేశారు. karna పెద్ద కొడుకు మహారథుడు karna వెనక భాగాన్ని రక్షించే వృషసేనుడు స్వయంగా karna వెనక నుండి రక్షించాడు. బాణాలు వేయటంలో నేర్పరి అయిన రాధేయుణ్ణి కవచదారులైన ధృష్టద్యుమ్నుడు, సాత్యకి, ఉపపాండవులు, భీముడు, జనమేజయుడు, శిఖండి, మహావీరులైన ప్రభద్రకులు, చేది, కేకేయ, పాంచాల మత్స్య దేశీయ వీరులు, నకుల సహదేవులు karna చంపకోరి మీదికి దూకారు. అంతటా తండ్రిని రక్షిస్తూ యుద్ధ నేర్పరులైన కర్ణపుత్రులు, కురుసేనలోని ఇతర వీరులు పాండవ వీరులకు అడ్డుపడ్డారు. సుషేనుడు భీమసేనుని ధనస్సును ఒక బాణంతో ఖండించి 7 బాణాలతో భీముని గుండెను గాయపరిచి భయంకరంగా సింహనాదం చేశాడు. అప్పుడు భయంకర పరాక్రముడైన భీముడు గట్టి ధనస్సును తీసుకొని అల్లె త్రాటిని ఎక్కించి సుషేనుని ధనస్సును ఖండించాడు. భీముడు క్రుద్ధుడై బాణాలతో నృత్యం చేస్తున్నట్లు 10 బాణాలతో సుషేనుణ్ణి గాయపరిచాడు. 37 పదునైన బాణాలతో karna కూడా వేగంగా కొట్టాడు. మిత్రుల మధ్యలో అందరూ చూస్తూ ఉండగా 10 బాణాలు వేసి గుర్రాలు, సూతుడు, ఆయుధాలు, ధ్వజంతో సహా కర్ణపుత్రుడైన భానుసేనుణ్ణి నేల కూల్చాడు. క్షురప్రం అనే బాణంతో తెగి చంద్రతుల్యమైన భానుసేనుని శిరస్సు కాడను వీడిన పద్మంలాగా కనిపించింది. ఈ రీతిగా భీముడు కర్ణ సుతుణ్ణి చంపి కురుసేనలోని వారిని మళ్ళీ బాధించాడు. కృప కృతవర్మల ధనస్సులను ఖండించి ఆ ఇద్దరిని వేధించాడు. దుశ్శాసనుణ్ణి 3 బాణాలతో, శకుణ్ణి 6 ఇనుప బాణాలతో గాయపరిచి ఉలూకుణ్ణి, పతత్రిని ఇద్దరిని రథహీనులను చేశాడు. భీముడు కర్ణపుత్రుడైన సుషేనునిపై చచ్చావు అంటూ బాణం వేశాడు. అప్పుడు భీముని బాణాన్ని karna ఖండించి 3 బాణాలతో కొట్టాడు. అప్పుడు భీముడు ఇంకో బాణాన్ని సుషేనునిపై గురిచూసి వేయగా karna తన పుత్రుణ్ణి కాచుకొనదలిచి భీముణ్ణి చంపదలిచి క్రూరమైన 73 బాణాలతో భీముణ్ణి గాయపరిచాడు.